రాళ్లపాడు రిజర్వాయర్ 4 గేట్లు ఎత్తిన అధికారులు. తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో రాళ్లపాడు ప్రాజెక్ట్ అధికారులు అప్రమత్తమయ్యారు. ఇటీవల కురిసిన వర్షాలకు రిజర్వాయర్ దాదాపుగా నిండింది. ఇన్ఫ్లో భారీగా వస్తుందన్న అంచనాతో ముందస్తు చర్యగా రాత్రి 1 గంటలకు 1 స్పిల్ వే క్రైస్ట్ గేట్ ఎత్తి 1100 క్యూసెక్కుల నీటిని దిగువ మన్నేరుకు వదిలినట్లు డి వెంకటేశ్వరరావు తెలిపారు. ఇన్ఫ్లో పెరుగుతుండడంతో ఉదయం తెల్లవారుజాము 5:30 గంటలకు 4 గేట్లు ఎత్తి 3288 క్యూసెక్కుల నీటిని వదిలారు.